ప్రస్తుతం మనం బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించిన స్ట్రాంగ్ రూమ్ వద్ద ఉన్నాము. ఇదంతా కూడా పాలిటెక్నిక్ మైదానంలో సపరేట్ భవనాలలో ఏర్పాటు చేశారు. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం భారీ భద్రత మధ్య ఏర్పాట్లు అనేటివి జరిగాయి. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది బాల్కొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన స్ట్రాంగ్ రూము. ఇక్కడ ఈవీఎం రూమ్ సంబంధించింది. ఇదంతా కూడా కంప్లీట్గా ఈవీఎంస్ పోలింగ్ స్టేషన్కు ఒకటి చొప్పున ఒక బాక్స్ వేశారు. ఆ ఒక బాక్స్లో ఒక ఈవీఎం సంబంధించిన ఏర్పాటు చేస్తారు. వాటికి అన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది కంప్లీట్గా. ఇవి ఎన్ని బాక్స్ కనబడుతున్నాయో మనకు అన్ని కంప్లీట్గా రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ రెండు వందల ఇరవై ఆరు బాక్సులు అనేటివి ఇందులో ఉన్నాయి కంప్లీట్గా మనం చూస్తున్నాం. చుట్టూ కూడా ఎక్కడ కూడా ఏమి ఇందులో రాకుండా కంప్లీట్గా సీజ్ చేశారు. సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్లో ఈ ఈవీఎంస్ ఉంటే ఇక్కడ మనకు పక్క రూమ్లో వీటిని స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంస్ పెట్టిన తర్వాత ఈ రెండు కూడా లాక్ చేయడం జరుగుతుంది. రెండు లాక్ చేసేసి కంప్లీట్గా సీజ్ చేసి ఇక్కడ కేంద్ర బలగాలను భద్రత పెడతారు. ఇక్కడ కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, మనకు చూడొచ్చు. ఇక్కడ నుంచి ఈ పక్కన మనకు కౌంటింగ్ హాలు, ఇది కౌంటింగ్ హాలు, బాల్కొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కౌంటింగ్ హాల్ ఇది మనం చూడొచ్చు. ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ కూర్చోవడం జరుగుతుంది. ఈ ప్రిసైడింగ్ ఆఫీసరు తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్ ఇక్కడ ఉండేసి ఇదంతా కూడా కౌంటింగ్ అనేది అబ్జర్వేషన్ ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా వాళ్ళందరూ కూడా ఏదైతే అభ్యర్థులు ఉంటారో ఆ అభ్యర్థులకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్స్, కౌంటింగ్ ఏజెంట్స్ అందరినీ కూడా ఈ ఫెన్సింగ్ ఉంది కదా, ఫెన్సింగ్ వెనకాల నిలబెట్టేసి ఈ టేబుల్స్ అన్నీ కూడా చుట్టూ వేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా సీసీ కెమెరాస్ అబ్జర్వేషన్ అనేది ఉంటుంది. ఈ సీసీ కెమెరాస్ ద్వారానే కౌంటింగ్ అనేది జరుగుతుంది. ఇది బాల్కొండ సంబంధించిన పోలింగ్ సంబంధించిన కౌంటింగ్ సంబంధించిన హాల్ ఇదంతా కూడా. ఈ కౌంటింగ్ హాల్లో ఓట్ల లెక్కింపు అనేది మూడో తేదీన చేపట్టడం జరుగుతుంది. అభ్యర్థుల భవితవ్యం తేలాలంటే మూడో తేదీన మనం ఆగాల్సిందే. ఎందుకంటే ఇప్పటివరకు ఎన్నికల ప్రచారాలు అయిపోయాయి, పోలింగ్ అయిపోయింది. ఈరోజు రెండో ఘట్టం ముగిసింది, ఇంకా మూడో ఘట్టం చివరి ఘట్టం ఉంది. ఆ చివరి ఘట్టం ఫలితం రావాలంటే మనము మూడో తారీఖున తేలిపోతుంది. బాల్కొండ నుండి శాసనసభకు ఏ అభ్యర్థిని పంపిస్తారు, ఓటర్ మహాశయుల్ని ఎవరికి ఓటు వేశారు అనేది మనకు తేలాలంటే మూడో తారీఖు దాకా వేచి చూడాల్సిందే. మూడో తారీఖు ఈ హాల్లోనే వాళ్ళ ఫలితం అనేది బయటపడుతుంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.